Hi friends, welcome back to our channel just for U collection. Friends, మీకోసం అయితే వైట్ సారీస్ అయితే తీసుకొచ్చేసామండి. ఇప్పుడు ఏంటంటేనండి, మీకు సెలెక్షన్ ఉండదు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, నో సెలెక్షన్. ఎందుకంటే చాలామంది మెసేజెస్ పెడుతున్నారు, సో కన్ఫ్యూజన్గా ఉంది. So no selection, so no selection అండి. మీకు 3 శారీస్ ఇస్తాము, సింగిల్ శారీ కొరియర్ లేదు. 3 శారీస్ తీసుకుంటే 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నేను ప్రైస్ కూడా తగ్గించేసాను. దోబి సేమ్ కైసారు. సో క్లియర్గా వినండి అమ్మా, నో సెలక్షన్. మీరు 3 శారీస్ కావాలి అని 750 పే చేస్తే మేము 2 డిజైనర్ శారీస్ వేస్తాము, ఒక 1 ప్లెయిన్ శారీ వేస్తాము. సెలెక్షన్ మాత్రం ఉండదండి, నేను ఓన్లీ మీకు చూపిస్తున్నాను. మీరు ప్లెయిన్ శారీస్ కూడా మీరు అడగండి మాకు. ఇది వచ్చేసి కేరళ కాటన్. ఇప్పుడు టిష్యూ చూపించండి అమ్మా, ఇందులో కేరళ కాటన్ ఉంది. ప్లెయిన్ శారీ మాత్రం మీకు కేరళ కాటన్ కావాలా, టస్సర్ కావాలా, ఇది టస్సర్. వీటికి మిస్ప్రింట్స్ ఉంటాయి, బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, మిస్ప్రింట్ కూడా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఇది వచ్చేసేటప్పటికి మనకి ప్యూర్ వైట్. వీటికి మాత్రం నేను చెప్తానండి, మీకు టస్సర్ కావాలా, కేరళ కాటన్ కావాలా, ఆర్గంజా కావాలా, అదొక్కటి మెన్షన్ చేయండి. Any 3 saris 750 free shipping, single sari courier అయితే లేదు. Any 3 saris 750 free shipping, అదొక్కటి వినండి. సెలక్షన్ లేదు, ఇది కూడా వినండి. మాకు ఈ శారీ కావాలి ఆ శారీ కావాలి అని స్క్రీన్ షాట్లు కూడా పెట్టొద్దు. వైట్ శారీస్ 3 కావాలి అంతే, ఇంకా నో మోర్ మెసేజెస్. నేనైతే క్లియర్గా చెప్తున్నాను, స్క్రీన్ షాట్స్ పెట్టిన వాళ్ళవి ఆర్డర్స్ అయితే తీసుకోనండి. ఎందుకంటే లాస్ట్ టైం స్క్రీన్ షాట్ పెట్టి నేను ఆల్రెడీ వీడియోలో మెన్షన్ చేశాను నో సెలక్షన్ అని, అయినా కానీ మేము స్క్రీన్ షాట్ పెట్టి రాలేదు అని ఇష్యూ వచ్చింది కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నాను, స్క్రీన్ షాట్స్ మాత్రం పెట్టొద్దు. మాకు 3 వైట్ శారీస్ కావాలి అని పెట్టండి, 750 పే చేయండి, మీకు పార్సల్ చేస్తాం, కొరియర్ చేస్తాము. 2 designer wear saris, 1 plain sari, 2 designer wear saris వేస్తాము. ఇప్పుడు ఇది ఒకటి వేస్తాము, ఇంకొకటి అది తీయండి అమ్మా. ఈ శారీ ఒకటి అండ్ ప్లెయిన్ శారీ ఒకటి. ప్లెయిన్ శారీస్లో మాత్రం మీకు కాటన్ కావాలా, లేకపోతే ఆర్గంజా కావాలా, లేకపోతే టస్సర్ కావాలా, ఆ మూడిట్లో ఏదో అదొక్కటి మాత్రం మెన్షన్ చేయండి. సెలక్షన్ అయితే లేదు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. స్క్రీన్ షాట్స్ అసలు షేర్ చేయొద్దు. మాకు వైట్ 3 శారీస్ కావాలి అని పెట్టండి, మేము 3 శారీస్ మీకు కొరియర్ చేస్తాం. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో మీకు 3 వైట్ శారీస్. వీటికి మిస్ప్రింట్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. డ్యామేజెస్ అయితే ఉండవండి. బ్లౌజెస్ కూడా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. క్లియర్గా విని మీకు అర్థమైతేనే ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. Thank you so much for watching.